Welcome to TJ9 News.
ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, తరాలు మన స్థితిగతులు మారక తల్లడిల్లుతున్న సకల జనం బతుకు
మధ్యాహ్నం 2 గంటలకు బుధవారం. ప్రియమైన మాదిగ ఉప కులాల ప్రజల్లారా.
అమ్మా, ఏమండి అమ్మా, ఈ నెల 25వ తారీఖున మహాజననేత మంద కృష్ణమాదిగ గారు ముఖ్య అతిథిగా మన విజయోత్సవ సభకు వస్తున్నారు. అదేవిధంగా సోషల్ మీడియా గురించి, సోషల్ మీడియాలో అసత్య ప్రసారాలు జరుగుతున్నాయి. మన పిల్లలతో చెప్పండి, సోషల్ మీడియా వాడుకోమనండి, కానీ తప్పుడు ప్రసారాలు పెట్టొద్దు. పోలీసు వారి హెచ్చరిక ఇది. మన కరపత్ర రూపంగా అందరికీ తెలియజేస్తున్నాం. ఏమండి అమ్మా, ఈ నెల 25వ తారీఖున మహాజననేత మందకృష్ణ మాదిగ గారు మన మాదిగల విజయోత్సవ సభకు వస్తున్నారు. ఇంటింటికి తాళం వేసి ప్రతి ఒక్కరూ ఆ విజయోత్సవ సభలో పాల్గొవాలి. అందులో భాగంగా ఈ మధ్యకాలంలో మన పిల్లలు ప్రతి ఒక్కరూ సెల్ వాడుతున్నారు. వాడొద్దని ఎవరు అంటారు, కానీ అందులో అసత్య ప్రసారాలు కొనసాగుతున్నాయి. దానికోసం పోలీసు వారి హెచ్చరిక ప్రకారం, పోలీసు వారికి సూచించిన సూచనల ప్రకారం ఈ కరపత్రం ప్రతి ఒక్కరూ చదివించేలాగా చదువుకొని 10 మందికి చెప్పాలి. 10 మందికి చెప్తేనే అర్థమవుతుంది. దయచేసి ఈ కరపత్రం ఇంట్లో ప్రతి ఒక్కరి చేత చదివించండి. పట్టుకోండి. ఈరోజు ముమ్మిడివరం నియోజకవర్గంలో ఉన్నటువంటి 3 మండలాల ప్రసారం జరుగుతుంది. నా పేరు కండవల్లి ఏలియా. ముమ్మిడివరం నియోజకవర్గం ఎంఆర్పిఎస్ గౌరవ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా ఎంఎస్పి జిల్లా కోశాధికారిగా కూడా పనిచేస్తున్నాను. ఈ నెల 25 ఏదైతే మాదిగల విజయోత్సవ సభ జరుపుటకు నిర్ణయం తీసుకున్నామో ఆ విజయోత్సవ సభను ప్రతి ఒక్కరూ ఇంటికి తాళం వేసి విజయోత్సవ సభను విజయవంతం చేసుకోవాలని ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఈ సభకు ముఖ్య అతిథులు మహాజననేత మాదిగల మహాత్ముడు పద్మశ్రీ మందా కృష్ణ మాదిగ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. మరి ప్రతి ఒక్క మాదిగ బిడ్డ, అన్ని పార్టీల్లో ఉన్న మాదిగలు సభను విజయవంతం చేసుకుని మాదిగల రాజకీయ భవిష్యత్తును సవిచూడాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి ముమ్మిడివరం మండలం కరపత్రాలు పంచడం జరుగుతుంది.
ప్రసాద్ బాబు మాదిగ, నేను ముమ్మిడివరం మండలం ఎమ్మార్పీఎస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈ నెల ఏదైతే 25వ తారీఖున మరి మాదిగ మాదిగ ఉపకులాల విజయోత్సవ సభ ఏదైతే జరగనుందో, ఈ యొక్క సభకు ముఖ్య అతిథులుగా మరి గౌరవశ్రీ పద్మశ్రీ మరి మందా కృష్ణ మాదిగ గారు విచ్చేస్తున్నారు. ఈ యొక్క సభ ఉద్దేశం ఏంటంటే మరి మాదిగ మాదిగ ఉపకులాలకు రాజకీయ భవిష్యత్తు ఒక కొత్త కోణంలో మరి తిప్పాలని అన్నగారి ఆదేశం. మరి ఈ యొక్క సభకు మరి మాదిగ మాదిగ ఉపకులాలు అందరూ కూడా రావాల్సిందిగా మరి తెలియజేస్తూ, ప్రతి ఇంటికి మరి ముమ్మిడివరం మండలంలో మరి ప్రతి ఇంటికి గడప గడప గడపకు మరి పాంప్లెట్ అనేది పంచడం జరిగింది. ఈ రోజున మరి ప్రచారం నిమిత్తం వాహనం కూడా తిరుగుతూ ఉంది. ఈ యొక్క మరి ప్రచారం గమనించి మరి ప్రతి ఒక్కరు మాదిగ మాదిగ ఉపకులాలు అందరూ కూడా మరి ఈ యొక్క సభకు విచ్చేసి జయప్రదం చేస్తారని కోరుకుంటూ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తాను.